ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ బావిలో ఒక దూడ పడి ఉంది. ఇదిగో ఈ దూడ, ఇది మా మామూలుదని తెలిసింది. నిన్న నిన్న అడవికి తోలితే అది కనిపించలేదని నాకు పొద్దున ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది ఇదేనేమో అని అనుకుంటున్నా. మామయ్యకి కాల్ చేశాను, వస్తున్నాడు. చూద్దాం దీన్ని ఎలా బయటికి తీస్తారు. అటు పోయిండులే. ఆహా, వస్తా చూసేసరికి ఇది నీళ్ళల్లో ఉన్నది. నువ్వు పొద్దున అన్నావు కదా, సరే ఇది మందో ఎవరిదో ఒకసారి ఫోన్ చేస్తే మందేనా?
తాడు ఎక్కడ పోయి?
ఒరి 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 ఒరి.
ఓకే బస్.
ఆడ దున్న పైకి కాళ్ళు ముందల కాళ్ళు పైకి గడ్డ మీదకి పోతే కొంచెం తాడు పెట్టుకో, తాడు పెట్టుకో.
అది స్విమ్మింగ్ చేస్తుందిలే,
ఏ
ఉండు ఉండు ఉండు.
ఏ
మెడకేరు.
మెడక తాడేసామని అది ఉంటుందిలే మామ, ఆడికే బాధలే, మళ్ళీ ఆడికే బాధలే. తాడు తీసుకొని పో.
నువ్వు తాడు పా
ఇప్పుడు తాడు మెడకాయ,
గిడుగు మీద నిలబడదు, ఇంకే వచ్చి తాడే
దానికి అర్థమైంది ఆడు గడ్డ ఉందని.
చూడ.
వేయకండి.
నువ్వు ఇంకా ఆడికి పో, వస్తుంది కదా చూడ. పోయా ఆడికి పోయి ఇద్దరు కుర్రోళ్ళు
మామ అది ఇటే వస్తుంది చూడు.
వస్తుందిరా. తాడు బయట గుజ్జి గారికి వస్తుందిలే,
ఆడెక్కలేదురా.
ఏడక్కలేదులే.
అదే ఆడే కదా మా బండలో.
ఆమె వస్తుంది. ఇగో మీరిద్దరు మరి సరే.
కానీ పాడి.
ఆ తాడు వాళ్ళకి అంది, ఆ తాడు
ఎక్కితే వస్తుంది.
ఆడ నీ కాడికి వచ్చి ఎక్కాలి దూడ. నీ పై పైన పై
ఉన్నా నాకు తెలిసి అది కానీ ఇంకా దక్షిణంకి వస్తే బాగుంటుంది.
ఎత్తు ఎత్తు.
ఏ కర్రీ హలో.
ఆగ బేకు.
హలో పీకో పీకో
ఆ,
అది పీకో. కిందికి రాని బాక్.
లేపండి లేపండి లేపండి.
వస్తుంది వస్తుంది.
చిన్నగా చిన్నగా అన్న, మీరు జాగ్రత్త దూరంగా.
కాలు పట్టకపోయింది దానికి.
ఆ, అదే అదే.
చిన్నగా మామ, చిన్నగా చిన్నగా.